దిత్వా తుఫాన్ ఏదైతే బలహీనపడినప్పటికీ కూడా నెల్లూరు జిల్లాలో గత 3 రోజుల నుంచి కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈరోజు మధ్యాహ్నం నుంచి వాతావరణం పూర్తిగా మారిపోయింది. ఏదైతే సాయంత్రం అయితే ఎలా ఉంటుందో అలాగా మధ్యాహ్నం పూట మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా పూర్తి స్థాయిలో భారీ వర్షం కురిసింది. లోటత్తం ప్రాంతాలన్నీ మొత్తం జలమయ్యాయి. నగరం అంతా కూడా పూర్తి స్థాయిలో నిండిపోయిన పరిస్థితి. రోడ్లు అయితే మొత్తం చెరువులాగా తలపిస్తున్న పరిస్థితి. అలాగే మనం చూడవచ్చు, ఈరోజు ఒక విషాద ఘటన కూడా జరిగింది. మనం ఏదైతే పొట్టెపాలెం కల్లూరు కాలువ వద్ద కూడా పూర్తి స్థాయిలో వరద నీరు పోటెత్తింది కాలువకి. దాంట్లో ఇంటర్ విద్యార్థి ఒక విద్యార్థి దాంట్లో పడి గల్లంతైన పరిస్థితి. అయినా కూడా పెద్ద స్థాయిలో గంట సేపు కూడా ఎతికి ఆ అబ్బాయిని బయటికి తీసుకొచ్చి హాస్పిటల్కి అత్యవసర పరిస్థితులు హాస్పిటల్కి తరలించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయినాయి. అక్కడ పోలీసులు, రెవెన్యూ వ్యవస్థ కూడా కాపలా ఉన్నారు. ఇటు బుచ్చిరెడ్డిపాలెంకి ఏదైతే పోవాల్సిన వెహికల్స్ అన్ని కూడా పూర్తి స్థాయిలో ఆపేసిన పరిస్థితి. అలాగే మనం సోమశిల డ్యామ్ కావచ్చు, కండలేరు జలాశయం కావచ్చు, పూర్తి స్థాయిలో వరద పోటెత్తుతుంది. ఈ నేపథ్యంలో నెల్లూరు పెన్నా నదికి పెద్ద ఎత్తున నీటిని విడుదల చేసేందుకు కూడా అధికారులు రంగం సిద్ధం చేస్తున్న పరిస్థితి. జిల్లా వ్యాప్తంగా వరి నాట్లు వేసుకున్న రైతులు కూడా పూర్తి స్థాయిలో వేలాది ఎకరాల్లో వరి పంట కూడా దెబ్బతింది. ఈ ఒక అంచనా వేస్తున్నారు అధికారులు. ఎంత వరి నష్టం వచ్చింది అనేది కూడా ఒక ఏదైతే కమిటీ ఒకటి ఏర్పాటు చేసే పరిస్థితి రెవెన్యూ అధికారులు కూడా తీసుకుంటున్న పరిస్థితి. జిల్లా కలెక్టర్ ఏదైతే దీన్ని పూర్తి స్థాయిలో రైతులను ఆదుకోవాలన్న పరిస్థితి ఉంది కాబట్టి వరికి సంబంధించినటువంటి ఎంత నష్టం వచ్చిందని కూడా ఒక అంచనా కూడా వచ్చి రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి ప్రభుత్వం పైన ఉందని కూడా ఇక్కడ రైతులు చెప్తున్న పరిస్థితి. తుఫాను అయితే ఇంకా పోలేదు, ఇంకా దాన్ని ఇంకా 2 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇది ఈరోజు నైట్ కూడా భారీ వర్షం కురుస్తుందని నెల్లూరు ఆర్డీఓ నాగసంతోష్ కూడా తెలిపారు. అలాగే ఆమె కూడా పూర్తి స్థాయిలో ఎక్కడెక్కడ చెరువులు గండ్లు పడ్డాయి, లేకపోతే ఎక్కడెక్కడ పూర్తి స్థాయిలో చెరువులు ఇంకా గండ్లు పడితే ఎలాంటి ప్రమాదాలు ఉంటాయనేది కూడా ఒక అంచనా వేసి అధికారులతో కూడా సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. అలాగే జిల్లాలో ఎప్పటికప్పుడు కూడా రెవెన్యూ అధికారులు, పోలీసులు, జిల్లా ఎస్పీ, అలాగే కలెక్టర్, పూర్తి స్థాయిలో మినిస్టర్ నారాయణ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ వర్షం పైన పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకుంటూ ప్రజలను ఎటువంటి ఇబ్బంది పడకుండా చూడాలని చెప్పి కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇంకా తుఫాను బలహీన పడినప్పటికీ కూడా మంచి ఇంకా రాబోయే రోజుల్లో 2 రోజులు 1-2 రోజుల్లో కూడా మంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి పెన్నా నది ప్రాంతంలో ఉన్న ప్రజలు కూడా నీళ్లు ఏదైతే డ్యామ్ నుంచి వదులుతారు కాబట్టి చుట్టుపక్కల ప్రాంతాలు కూడా అప్రమత్తంగా ఉండాలా. ఎట్టి పరిస్థితుల్లో కూడా పెన్నాలోకి ఎవరు కూడా పోకూడదు, ఆ సైడ్ ప్రాంతాలు పోకూడదు అనేది కూడా అధికారులు చెప్తున్న మాట. ఇది తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్టు ఆరిఫ్తో రమణారెడ్డి, 9TV Nellore.